ఈ నెల ఇరవైవ తేదీ శ్రీ త్యాగరాజ స్వామి వారి ఆరాధన ఉత్సవాలు. nellore నగరంలోని స్థానిక బాలాజీ నగర్లోని శ్రీ త్యాగరాజ కళ్యాణ మండపం నందు ఈ నెల ఇరవై ఆరవ తేదీ శ్రీ త్యాగరాజ స్వామి వారి ఆరాధన ఉత్సవాలు నిర్వహిస్తున్నట్లు ఈ సందర్భంగా ఉదయం పూజా కార్యక్రమాలు, తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకి పంచరత్న కీర్తనలు, స్థానిక సంగీత కళాకారులచే త్యాగరాజ స్వామి కీర్తనలు, తదనంతరం వీణా వైనికులచే నాద నీరాజనం, వంద మందితో త్యాగరాజ దివ్యనామ సంకీర్తనాలాపన జరుగునని తెలియజేశారు. కావున nellore ప్రజానీకం అధిక సంఖ్యలో పాల్గొనవలసిందిగా పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో త్యాగరాజ కళ్యాణ మండపం ప్రెసిడెంట్ మోహన్ రావు, సెక్రటరీ కోట సత్యనారాయణ, దేవస్థానం అధ్యక్షులు తన్నీరు మస్తాన్రావు, సెక్రటరీ సోమిశెట్టి వెంకటరత్నం తదితరులు పాల్గొన్నారు.
మోహన్ రావు, త్యాగరాజ స్వామి కళ్యాణ మండపానికి నేను ప్రెసిడెంట్గా ఉన్నాను. మరి ఆదివారం ఇరవై ఆరు ఒకటి ఇరవై ఐదు శ్రీ త్యాగరాజ స్వామి స్వామివారి ఆరాధన ఉత్సవాలు జరుగుతున్నాయి. బాలాజీ నగర్లోని శ్రీ త్యాగరాజ స్వామి కళ్యాణ మండపం నందు ఈ ఉత్సవాలు చాలా వైభవంగా జరుగుతాయి. ఉదయాన్నే స్వామివారి కార్యక్రమాలు పూజ ఎనిమిది ముప్పై గ ఎనిమిది ముప్పై నిమిషాలకు పూజా కార్యక్రమం జరుగుతుంది. తదుపరి తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకి పంచరత్న కీర్తనలు పది మంది టీచర్లచే పంచరత్న కీర్తనలు గానాలు చాలా అద్భుతంగా ఉదయం జరుగుతాయి. తదుపరి మధ్యాహ్నం మూడు గంటల నుండి నూట నూట పది మంది విద్యార్థిని విద్యార్థులు విద్యార్థులచే స్వామివారి కీర్తనలు, త్యాగరాజ స్వామివారి కీర్తనలు చాలా వైభవంగా జరుగుతాయి. ఈ పది మంది టీచర్ల దగ్గర ఉన్న విద్యార్థిని విద్యార్థులు సుమారు నూట పది మంది వాళ్ళు పాడుతూ ఈ పది మంది టీచర్లు కూడా గానం చాలా చాలా బాగా జరుగుతుంది. ఇదే కాకుండా ముప్పై ఎనిమిది వీణలు ఒకేసారిగా ఏకగాత్రంగా ముప్పై ఇరవై ఎనిమిది వీణలతో పాట కచేరీ కూడా జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమానికి, త్యాగరాజ స్వామి కార్యక్రమానికి భక్తులందరూ విరివిగా వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాను. ఈ కార్యక్రమం త్యాగరాజ కళ్యాణ కళ్యాణ కమిటీ వారు మరియు సీతారామ స్వామి కళ్యాణ సీతారామ స్వామి దేవస్థానం వారు ఇద్దరు కలిపి కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. కాబట్టి భక్తులందరూ కూడా విరివిగా రావాల్సిందిగా కోరుతున్నాను.
పేరు కోట సత్యనారాయణ, త్యాగరాయ కళ్యాణ మండపం జనరల్ సెక్రటరీగా ఉంటున్నాను. ఈ యొక్క త్యాగరాయ కళ్యాణ మండపంలో త్యాగరాయ
ఉత్సవాలు.
ఉత్సవాలు, స్వామివారి ఉత్సవాలు రేపు ఆదివారం ఇరవై ఆరో తేదీ ఉదయం నుంచి ప్రతిష్టాత్మకంగా జరుగుతుంది. ఆ కార్యక్రమానికి మా త్యాగరాయ కళ్యాణ మండపం కమిటీ, సీతారామస్వామి దేవస్థానం కమిటీ ఇద్దరు సంయుక్తంగా నిర్వహిస్తున్నాము. కనుక ప్రతి ఒక్కరూ nellore పట్టణ ప్రజలు వచ్చి ఈ యొక్క కార్యక్రమం వీక్షించి జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం.
జై శ్రీరామ్. ఇరవై ఆరు తేదీ జరుగు కార్యక్రమాలన్నీ మన ప్రముఖులు చెప్పినారు. కానీ ఎనిమిది గంటలకు ఎనిమిది పదిహేనుకి మన సీతారామ మందిరం గారి నుంచి ఊరేగింపుగా త్యాగరాజ కీర్తనలతోటి మన కళ్యాణ మండపానికి చేరిన తర్వాత ఇక్కడ కార్యక్రమాలన్నీ జరిపేదానికి సిద్ధంగా ఉంది.
జరుగుతాయి.
అందరూ భక్తులు వచ్చి ఊరేగింపులో ప్రార్థన వచ్చి అందరూ జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. జై శ్రీరామ్.
ఇరవై ఆరు ఒకటి రెండు వేల ఇరవై ఐదులో మన బాలాజీ నగర్ త్యాగరాజ కళ్యాణ మండపం నందు త్యాగరాజ ఆరాధనోత్సవాలు జరుగుతాయి. మొదట పంచరత్నాలు, తర్వాత మధ్యాహ్నం మూడు గంటల నుంచి పిల్లలచే కీర్తనలు, ఆరు గంటలకి ఇరవై ఎనిమిది మంది వీణలచే ఒకేసారిగా కూర్చొని ఇరవై ఎనిమిది మంది వీణానాదం చేస్తారు. అది అందరూ వచ్చి పాల్గొనవలసిందిగా కోరుచున్నాం.